నమస్తే సరేన్, ఏం చెప్పినాంనా? 1,20,000 ఉంది 20 1,20,000. ఎన్ని వేసుకొచ్చినాం సరేనా?
10 వచ్చావు.
10 ఎద్దులే. ఓకే, నెంబర్ చెప్పండి.
99667186.
ఓకే, ఈ చుట్టుపక్కల ఏరియాలో మన ఆదోని సరౌండర్లో ఎద్దులు ఏది కావాలన్నా మరి బర్రెలైనా ఎద్దులైనా చూపించగల సామర్థ్యం మరి సురేష్ అన్న గారిది. మరి మీకు ఎవరికైనా సురేష్ గారితో నెంబర్ ఇచ్చారు కానీ నేరుగా ఆయనతో మాట్లాడుతాను. ఆయన తాలూకా సంబంధించిన ఎద్దులు ఇవి. ఇవి ఏం చెప్పినావు అబ్బా? 96,000, 96. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనం కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి శుక్రవారం జరిగే రైతువారి ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈరోజు మరి ధరలు అయితే తెలిసేసుకుందాం 18వ తారీఖున. ఏంపా ఏం షారాము ఎన్ని వేసుకొచ్చినారు?
రెండు మూడు జతలు
ఏడేడు ఉన్నాయి. ఇదేనా?
ఇవి 160.
ఎంత చెప్పినాం? 1,65,000, 1,65,000. ఇంకా ఇదేం చెప్పినాం?
అది 195.
195? 1,95,000, 1,95,000. ఇంకేమైనా ఉన్నాయి?
అదేం జత అది అది 165.
ఇవేం చెప్ప? 1 165, 1,65,000, 1,65,000.
65.
ఈ దాదాపుగా ముందుగానే మీ ఇంటి దగ్గర ఏ రోజు ఉంటాయండి?
మా ఇంటికాడ మంగళవారం ఉంటుంది, గురువారము, శనివారం అవుతుంది.
మంగళవారము, గురువారం. వీరింటి దగ్గర చెప్పారు కదా మీరు, నేరుగా ఇంటి దగ్గర అన్ని రకాలు కూడా ఇసుక బండి అయితేనేమి అరకు బండి మనకు చూపించాలంటే వాళ్ళ గ్రామం అని చూసుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
974313367.
ఓకే, మరి చూశారు కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. 1,90,000, 193, 1,90,000. నెంబర్ రేపు 98 80 21 98 73.
98 80 21 98 73.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారండి?
వెనకాల.
బెనకల్, నారాయణపేట మక్తాల్ మండలం నుంచి వచ్చినటువంటి అనగొండ రైతు సోదరులు. మరి ఈ తెలంగాణ నుంచి మరి ధర అయితే తెలుసుకుందాం. 1,50,000 దాకా అయితే చెప్పారు. ఈ 4, 4 6 పళ్ళు అని చెప్పారు. మరి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం.
5 లోపల రూపాయలు 5 లోపల
ఎన్ని సంవత్సరాలు అయింది ఇంటికాడ ఉండేది?
సంవత్సరం పైన.
సంవత్సరం పైన. మరి రైతు ఇది రెండు కూడా మంచిగా వెళ్తావే?
మంచిది.
ఒక పళ్ళ మీద ఉన్నాయా? అన్ని పళ్ళు వేసినాయి?
ఇది 6 ఉంది, 4 ఉంది.
6 పళ్ళు, 4 పళ్ళు. రేట్ ఏం చెప్పినారు?
1.50 చెప్పిన.
1.50 చెప్పినారు. నెంబర్ చెప్పండి.
7093414589.
ఎక్కడి నుంచి వచ్చారు?
మక్తల్.
మక్తల్ నుంచి వచ్చారు. ఓకే, అటు సైడ్ది కూడా చూద్దాం.
ఎంతరా? ఎంత? 1,00,000 రూపాయల? యా ఊరు? పొలుగుందా? బాబా ఏం చెప్పినారమ్మా?
నా 1.40 చెప్తున్నాను.
1,40,000, 143, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కోతిరాలు.
కోతిరాల నుంచి వచ్చారు. నెంబర్ చెప్పు.
8712310108 108.
10108. ఓకే. పని రెండు పక్కలు పోతాయా? ఎట్లుంటే అట్లే. ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి? సంవత్సరం అయింది. కొన్ని జాబ్ కొన్ని 96,000. ఏం చెప్తుంది?
95.
95, 95,000, 95,000. సింగిల్
సింగాలు 60.
60. చూద్దాం. ఏం చెప్పినావు? ఎంత? 75,000, 75,000. ఏం చెప్తావప్పా? 75,000, 75,000. ఏమివి? హాయ్ హాయ్. ఏం చెప్పినావు?
2,10,000 చెప్పినాం.
2,10,000. ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకురు బండ.
పలుకూరు బండి. నెంబర్ చెప్పండి.
7660005848.
ఓకే.
20 లీటర్లు కట్ట సంతలో.
రేటు కూడా ఒక్కో దానికి ఒక్కో లక్ష.
చాలా బాగుంటాయి.
ఆడ భుజం మీద సయ్యి గట్లు పోయి ఆడ ముడ్డు మీద దానికి చూద్దాం సైజు హైట్ కంపల్సరీ. గట్ల గట్ల మొడ్డి కాడ గిట్లా అని చెయ్యను అంతే గట్ల. ఇంకో రోజు ముందు సైజ్ చేసుకోవచ్చు. ఆయన భుజాలకు ఉన్న ఎద్దులు మరి ఆ సైజు గల 2 లక్షలు చెప్పారు. మినిమం మనము 58, 59 అని చెప్పచ్చు. 60 సైజు కూడా లేవు. ముందు ముందుండు.
నమస్తే, ఆరావునా? ఏం చెప్పినారబ్బా? 1 10, 1,10,000. ఎక్కడి నుంచి వచ్చారు?
లేదా ఇంకా.
పెత్తూరు నుంచి వచ్చారు. Phone number?
8 7 9 2 0 35 22
8 7 9 2 0 35 22 1. పేరు?
9.
నాగేంద్ర. ఎంత రేటు? 1 10, 1,10,000. ఏం చెప్పినావు ఇవి? 1,50,000, 1 53, 1,50,000. నెంబర్ చెప్పిన? 63 03 99 36 76. మన పత్తికొండ మార్కెట్ కంటే మరి యథావిధిగా సరుకు అయితే చాలా కలుస్తుంది మార్కెట్లోనే. వీడు అరే అంటే చాలా విశాలం, చాలా ఫ్రీగా ఉందన్నమాట నిలబడడానికి అయితేనే పట్టుకోవడానికి అయితేనే. మరి ఈ ఎద్దులు కూడా ఎంత చెప్పారో తెలుసుకుందాం. ఏం చెప్పినావు నువ్వు? 2,40,000, 2,40,000, 2,40,000. యా ఊరు అండి? కార్మంచి. నెంబర్ చెప్పిన? 9000063392. కార్మంచి. పేరేనా? గురుస్వామి గారు. ఓయమ్మ, ఏం రేట్లు ఇవి? పేసివా? ఏం చెప్పినాం? 1.15, 1.15, 1,15,000 చెప్పారు. ఎన్ని వేసుకొచ్చినాం?
నాలుగు వేసుకొచ్చింటే రెండు రెండు.
నా ఎవరన్నా నెంబర్ చెప్పిన?
70 75 21 52 54.
ఓకే. ఎంత? 1.33.
పాలుగాడ నమస్ ఒక 6 రూపాయలు పాలుగాడ అయితే మరి.
ఏం చెప్పినాం? 1,30,000, 1.33, 1,30,000. నెంబర్ చెప్పిన? 9866538240. ఓకే. ఇది ఒక జతనే. ఇంకా ఇంటికాడ నాలుగు జతలు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. తాత ఏం చెప్పినారా? 1.25. ఏమన్నా నెంబర్ చెప్తావా? ఫ్రీ ఉన్నావా? చెప్పు. 9963004061. ఓకే, ఎవరికైనా కావాలంటే గుడికెళ్ళ వాసస్లో మరి నేరుగా ఆ జత అయినా కూడా ఈ జత కానీ మంచి రీజనబుల్ చెప్పారు. రెండు జతలు కూడా ఎవరితోనైనా మాట్లాడుకోవచ్చు. Thank you. ముందుకు వెళ్ళిపోదాం.
ఏం చెప్తావా? ఒకటేనా? ఓకే, ఇది ఒక జతనే, ఇది ఒకటేనా, ఇంకేమైనా వేసుకొచ్చాను? ఇది ఒకటి. నెంబర్
6305678062.
ఓకే. 75,000. యా, ఇంట్లో పుట్టినట్టువా బయట పుట్టినట్టువా? అవునా, ఇంటికి కట్టేసుకుని ఎన్నెన్ని ఫోన్లు రెడీ? అసలు ఫోన్లో వేసలేవా? ఓరి నీకు అది చూస్తుంటే నాలుగు నాలుగు ఫోన్లు కనిపిస్తా కాదు, నాలుగు నాలుగు ఫోన్లు వేసావా ఫోన్లు వేసలేమంటాడుగా. యా బయట పుట్టినటువంటి. నమస్కారం, సరదాగా నన్ను మన తెలిసిన ఆయన అందుకోసమే ఆట పట్టించాను. ఓకే, thank you. ఏం చెప్తుంది? 65. ఓబ్బా ఓబ్బా ఓబ్బా, ఓయమ్మో ఎన్ని నాలుగు ఎట్లా ఎట్లా? ఏం చెప్తుంది జత?
ఇవేనా 1,40,000 చెప్తాను.
అవు 1,40,000 జత 1.30.
ఆ జత 1.30.
ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పటం 80 96 77 53 15.
చెప్పటం నెంబర్ ఎప్పుడు? రెండు జతలు రైతు వారి ఎద్దులే సాధు. ఓకే ఓకే, ఎవరికైనా కావాలంటే రెండు జతలు కూడా ఇక్కడే రైతు వారి ఎద్దులు ఆయన కట్టేస్తున్నాడు వ్యాపారం చేస్తూ.
మనం పడిసెళ్ళే కొనలే.
మీకు కావాలంటే కూడా నేరుగా నా దగ్గర మాట్లాడుకోవచ్చు. రెండు జతలు కూడా చాలా సాధువుగా చెప్పడం జరిగింది. 2025 డేటు 18వ తారీఖున మీకు వీడియో పరిచయం చేస్తున్నాను శుక్రవారం ఎద్దుల మార్కెట్లో. ఏం చెప్పినారంటే ఏం చెప్పినారు?
తెలియదా?
1.10, 1.15 అంట. ఏమప్పా అయిపోయినా? నమస్తే, ఏం చెప్పినారు?
1.40 చెప్పమన్నా.
1.45. నెంబర్ రేపు 63 61 67 67 63.
63 61 67 67 63 46.
ఈ 46. ఈ జత ఏం చెప్పినారు?
ఇవి 98 చెప్పాను.
98,000, 98,000. ఎన్ని వేసుకొచ్చారు ఈ రెండు జతలునా?
రెండు జత.
ఓకే, ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా రేటు చెప్తారు. Thank you. ఇంకా ముందుకెళ్దాం. ఏం చెప్తుంది? ఎవరు? 100 నుంచి వచ్చాను. నెంబర్ చెప్పిన 9398300740. పేరేనా? శ్రీకృష్ణ. శ్రీకృష్ణ అన్నగారు. మరి ఎవరికైనా కావాలంటే నేరు మాట్లాడు.
1,30,000 130, 1,30,000. Number
6309483664.
ఊరు?
సుంకేశ్వరి.
పేరు?
శివరాం.
శివరాం.
ಹಿಂಗೆಲ್ಲ ಮೋಸ ಮಾಡ್ತಾರೆ. ಅವತ್ತು ಅದಕ್ಕೆ ನಾರಾಯಣ ಅಂದ ಪಾಪ ಎಲ್ಲ ಹುಷಾರಿರಂತ ಹಿಂಗ ನಮ್ಗೆ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಲ್ಲ ನಾವು.
ఏం చెప్పినారా?
ಹೇಳಪ್ಪ ತೆಲುಗು 130.
ఏం రేట్ అప్ప? 150. ಎಲ್ಲಿದ್ದು ಬಂದಾರ?
ಬಾಪುರ.
ಬಾಪುರಿಂದ ಬಂದಾವ. నెంబర్ ಹೇಳ್ರಿ, ఫోన్ నెంబర్ ನಿಮ್ದು ಹೇಳ್ರಿ. ಯಾರೋ ಒಬ್ರು.
7815836365.
ಓಕೆ, ಎರಡು ಸೈಡ್ ಬರ್ತವೆ, ಒಂದೇ ಸೈಡು? ಎರಡು ಸೈಡ್. ಎಷ್ಟು ವರ್ಷದಿಂದ ನಿಮ್ಮ ಮನೆಗೆ? 3 ವರ್ಷದಿಂದ ಇದೆ. ಓಕೆ.
ఈ నెంబర్ 30.
ఆల్మోస్ట్ మార్కెట్ అంత రౌండ్ కొట్టేసాం. ఇంకా వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియండి. అంతే 98,000, 98. తిరిగి ఎట్లా మార్కెట్ ఎట్లుంది ఈరోజు? ధరలు ఎట్లుండే?
వీడైతే
1,40,000, 143, 1,40,000. ఎక్కడి నుంచి వచ్చారు? ఆస్పరి. ఆస్పరి. ఎద్దులను దింపుతాను, నువ్వు లేకుంటే ఏం నేను నీకు ఇంకో పెళ్లి చేతనా, నేను దింపొద్దు అంటే అవు కదా, అవు చూడుగా. అయ్యో నన్ను వద్దు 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 అంటాడు. పదే అట్లా సాధువా పసులో సాధువేనా? ఓకే అన్న, నెంబర్ చెప్పును, ఫోన్ నెంబరు. నేను నోటెడ్ అయింది ఏదైనా ఉంటే చెప్పు. లేదు, నెంబర్ నోటెడ్ అయింది ఏదన్నా? సరే, ఏం పేరు మీ పేరు? ఓకే, ఆస్పరి ఈరన్న గారి ఎద్దులు. ఇట్లు పట్టుకున్నారు లాట ఎన్ని వేసుకొచ్చినారండి?
మూడు జతలు వేసుకొచ్చాం.
అవునా, ఏమి రేటు జత?
ఇది 125,
1,25,000, 1,25,000. ఇంకా 110, 1,10,000.
10 ఇది. అవి 140. అవి నాలుగు నాలుగు నాలుగు
పట్టుకునేటు అన్న ఎర్ర కొమ్ములు 140. ఓకే, ఇవన్నీ కూడా రైతులకి ఏమి ఇస్తారు భరోసా?
నాలుగు నాలుగు. ఇప్పుడు యారంటే కట్టి చూపిస్తాము.
మంచి పోతాయా అన్న కూడా పండ్ల గిండ్లు. మీ పేరండి?
నా పేరు మా ఎంకన్న, మాసమందొడ్డి నుంచి వచ్చాను.
ఏ ఊరు నుంచి వచ్చారు? మాస్మాన్ దొడ్డి వెంకన్న గారు. నెంబర్ చెప్పండి.
82 97 43 4 మాటలు.
నమస్కారం స్వామి. ఓకే వెంకన్న గారు, మీకు నెంబర్ చెప్పండి.
నంబర్ చెప్పురా, నంబర్ చెప్పు.
చెప్పండి.
నా చెప్పు, నా చెప్పు.
9.
82 97 34 65 95.
Okay super. ఇప్పుడు లైన్ వచ్చి ఏమో గుర్తొచ్చింది ఇప్పుడు. ఓకే, కావాలంటే నేరుగా పెద్ద మనిషి ఇన్ని జతలు కంటిన్యూ.
గ్యారంటీ మూడు కట్టి చూపిస్తాను.
ఓ చాలా వేలు ఎవరికన్నా 50,000 కట్టించి మర్చిపెట్టే కూడా బాగుండే, వాళ్ళన్నా బాగుపడుతుంది కదా. ఓకే, ఎవరికైనా కావాలంటే మరి అన్ని రకాల భరోసా ఇవ్వగలరు. మరి నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. ఓకే. రాత్న పకిరప్ప గారు చించు కలర్ ఎద్దునైతే పట్టుకోవడం జరిగింది. మరి ఈసారి ఆ లారీలకి లోడ్లై కట్టలు మోపై వాళ్ళ ఇంటికి ధనలక్ష్మి కూర్చునే విధంగా మనం అడుగుదాం ఒకసారి. నమస్కారం అండి రా పకిరప్ప గారు, ఎన్ని వచ్చాయంటే ఈరోజు?
నమస్కారం.
6 జతలు 12 ఎద్దులు. స్వామి నమస్కారం. ఏం చెప్పినాం ఇవి?
ఇవా 155.
1,55,000, 1,55,000, 1,55,000, 155.
155, 155.
బోహో, నెంబర్ చెప్పండి.
9666248908.
ఓకే, నువ్వు 66 అంటుంటే ఇంకా ఏమైనా పడుతుంది దీంట్లో. నాకు అక్కడ భారీ చదువు చదివినాడు ఫకీరప్ప గారు. మీరు ఎవరికైనా కావాలంటే కూడా అన్ని జతలు నేరుగా అయితే మాట్లాడుకునవచ్చు. మీరు ఇచ్చేటువంటి అన్ని పళ్ళు వరుస ఉంటాయా, ఎద్దులు ఉంటాయండి?
పళ్ళు ఉన్నాయా? వేసిన కానీ ఉన్నాను.
వేసినట్టు ఉంటాయి, పళ్ళు కూడా ఉంటాయంటే అన్ని రకాలు కావాలంటే ఆయనతో మీరు మాట్లాడుకోవచ్చు.
కొనుక్కున్నా
ఎట్లా ధరలు ఎట్లున్నాయండి మార్కెట్లో ఈరోజు?
ఎట్లుండను 150 చెప్తారు సార్.
150 చెప్తారు. మీకు ఎక్కడ వరకు అయితే సరిపోయింది మార్కెట్లో? ఓవరాల్ మార్కెట్ రౌండ్ వేసారా?
బాగా చెప్తే మాకు ఇంక ఇద్దరు కానీ దిక్కేలేదు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మొహం ఇక్కడ సింగరాజపల్లి నుంచి వచ్చామప్ప.
సింగరాజపల్లి. మీకు పసులు కావాలా, ఎద్దులు ఏ రేట్లో కావాలండి మీకు?
ఎద్దులు కావాలి. 10 1.
110, 120 ఆ లోపల. మీ నెంబర్ చెప్పండి.
నా నంబర్ మీతో ఉండొచ్చు.
ఇదోసారి చెప్పండి మీరు.
97055255 55 కొట్టినాక 2 కొట్టు, 6629.
ఓకే, మీ ఇంటి దగ్గరగా ఎవరైనా ఉంటే కూడా నేరుగా రైతు అయినా మీ దగ్గరికి వచ్చి చూసుకుంటాడు.
ఎద్దులు పట్టుకొచ్చి ఇంటికాడ మాట్లాడారు.
నేరుగా అయితే మీరు మాట్లాడుకునవచ్చు ఆయన దగ్గర. ఏం చెప్పినా? ఎంత?
1,45,000.
1,45,000, 1,45,000.
4 బళ్ళు.
నాలుగు బోలేనా? ఓకే, సూపర్. నెంబర్ రేపు.
81 42 95 16 14.
ఓకే, చూశారు కదా, మీరు ఎవరికైనా కావాలని నేను మాట్లాడు. అన్న బాగున్నా ఆరామా?
మన సొమ్ము.
ఆల్రెడీ బేరం జరుగుతుంది ఆ జతకు, మరి ఇంకా ముందుకెళ్ళాలి.
45 సతాయిపోతే
ఏం చెప్పి
చెప్పి
1,75,000, 1,75,000, 1,75,000. నెంబర్ 93 46 76 74 36. ఓకే, ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు. ఫ్యాపిలి అంకాల పండుగ అయితే రావడం జరిగింది. మరి ఈ రోజున మరి ఆయన ఎన్ని జతలు వేసి వచ్చాడు, ఏం రేట్లు ఉన్నాయని చెప్పాలి మీరు.
రెండు జతలు.
మరి ధరలు?
ఇవి 150, 52, 230.
230. నెంబర్ చెప్పండి.
6303545926.
ఓకే, చూశారు కదా, మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఓకే, thank you. ఇంతటితో వీడియో సమాప్తం. మరొక వీడియోలో కలుసుకుందాం.